హాయ్ అండి. అల్లం వెల్లిపాయలు పొట్టు తీస్తుంటే నా పెళ్ళి అయ్యేటప్పుడు మళ్ళీ అమ్మ వాళ్ళు అంతకుముందు చుట్టాలు ఎలా మాట్లాడుకునేది, నా పెళ్ళప్పుడు అల్లం వెల్లిపాయ పొట్టు తీస్తూ ఏమేం మాట్లాడుకున్నారు మా మేనమామలు, మా మేనత్తలు, అలాగే పిన్నులు, బాబాయిలు, అమ్మమ్మలు, తాతలు అందరు ఏం మాట్లాడుకునేదో ఒక నాలుగైదు రోజులు ముందు వచ్చేదండి. అప్పట్లో పెళ్ళిళ్ళన్నా ఫంక్షన్స్ అన్నా అమ్మ తరపు వాళ్ళు మాత్రం నాలుగైదు రోజులు ముందు వచ్చేసి పనులన్నీ చేసేవాళ్ళండి. ఇంకా అది నేను ఈరోజు అల్లం వెల్లిపాయ పొట్టు తీస్తున్నా. ఆ పొట్టు ఎందుకు తీస్తున్నాను అల్లం వెల్లిపాయలు అంటే శ్రావణ మాసం వస్తుంది కదండి. శ్రావణ మాసంలో అన్ని దేవుళ్ళే కదా, ఇంకా బోనాలు అని చెప్పేసి ముత్యాలమ్మకి, పెద్దమ్మ తల్లికి, అలాగే ఇంట్లో మైసమ్మ తల్లికి చేసుకుంటాం కనుక నేను ఇంకా అల్లం వెల్లిపాయలు అవసరం పడుతుంది ఎక్కువగా పేస్ట్ అని చెప్పేసి ముందే తీసి అయితే పెట్టుకుంటున్నా. అప్పుడు నాకు గుర్తొచ్చిందండి నా పెళ్ళప్పుడు ఇవన్నీ గుర్తొచ్చి మా వారితో చెప్తున్నాను. చెప్తూ ఉంటే మా వారిది కూడా వరంగల్ డిస్టిక్ అనమాట, అమ్మ వాళ్ళ తరపే అన్నమాట. మా వారు కూడా అమ్మది వరంగల్ డిస్టిక్, నాన్నది వచ్చేసి నల్గొండ డిస్టిక్. ఇక నల్గొండ డిస్టిక్ వాళ్ళు మాట్లాడితే ఎట్లుంటుందంటే, ఓస్ అట్లా మాట్లాడుతుంటివి, ఏమన్నారు నిన్ను, ఏమన్నా అంటిమా, ఏమనలేదా, పొద్దుగాల మబ్బుల లేస్తిమి వస్తూనే ఉంటిమి, ఏమన్నా దగ్గర దాయా, ఇదేమన్నా భద్రాచలం అంటే ఇక్కడున్నది, అవ్వో మేము గింత దూరం దేశం కాని దేశం వస్తిమి, గట్ల మాట్లాడతారా అమ్మ, పొద్దుగాల మబ్బుల బయలుదేరితే సాయంత్రం వచ్చినాం మేము, మళ్ళీ మబ్బుల పడేటప్పుడు అని అంటారు నాన్న తరఫు వాళ్ళు వచ్చి అనేదండి అమ్మని. అంటే అమ్మ అనేది కదా, అట్లా ఎందుకు వస్తున్నారు వదిన, పెందలాడ బయలుదేరచ్చు కదా, రావచ్చు కదా, మీ కోడలికి పెళ్ళి కూతుర్ని చేయాలి, ఇవన్నీ చేయాలి కదా, మీరే రావాలి కదా అని అనేది అమ్మ. ఇంకా అమ్మ వాళ్ళ తరపు ఇంకా మేనమామలు వాళ్ళు వీళ్ళు ఇంకా చుట్టాలు వాళ్ళకి వీళ్ళకి పడవు కదండి. అమ్మ తరపు చుట్టాలంటే వీళ్ళు ముఖం మార్చుకుంటారు, నాన్న తరపు చుట్టాలంటే వాళ్ళు ముఖం మార్చుకుంటారు. ఇంకా వరంగల్ డిస్టిక్ వాళ్ళే షవ్వ గల్లేంది గట్ల మాట్లాడతారు, ఏ కొంచెమన్నా బుద్ధి లేదేమో మీ అత్తగారు వాళ్ళకి, తినటానికి వస్తారు పంటానికి వస్తారు కానీ గలేం మనుషులే గట్ల మాట్లాడుతున్నారు, ఈ అల్లం వెల్లిపాయలు ఎవరు పొట్టు తీస్తారు అంటే మేము పని వాళ్ళమా, మేము బాంచగలమా ఏమన్నా నీ ఇంట్లో పని చేస్తానికి, లేకపోతే మేమన్నా పాలేర్లమా నీ ఇంట్లో పని చేస్తానికి, ఊరికే పొద్దు పొద్దాక దేవుణ్ణి పెట్టిన పిల్ల పెళ్ళి అన్న పేరంటమన్నా మమ్మల్ని పిలుస్తావు, మీ అత్తగారు వాళ్ళు మంచిగా దొరసాన్లు వచ్చి కూర్చొని తిన్నట్టు తిని పోతారు, ఇక మేమైతేనేమో బాంచ చాకిరీ చేసుకుంటూ నీ ఇంట్లో కూర్చోవాలనా, ఏ మేము రాము సోమక్క, ఇక ఇక నీ ఇంటికి గిదే ఆఖరి, ఇక రాము మళ్ళీ ఇక రాము కొడక, అస్సలు రాము, చేసి చేసి మా రెక్కలు పోతున్నాయి కొడక, మా అయితే అబ్బో గిట్లనని తెలుసుంటే నా బిడ్డని ఇయ్యకపోదును కొడక, మీ ఇంటికే ఇయ్యకపోదును, నా పోరైతే ఆగం అయిపోతుందవ్వ, ఇంత ఘనంగా చాకిరీ చేయలేక సత్తాంది, మళ్ళీ ముగ్గురు అమ్మాయిలైనా నా బిడ్డకు గా ఆడపోరగాళ్ళు ఇచ్చిండు దేవుడు, మగ పోరగాళ్ళని ఒక్కళ్ళనన్నీ ఇయ్యలేదు అని చెప్పేసి అమ్మమ్మ తరపు వాళ్ళు అంటే అమ్మ తరపు వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు అనేది. ఇక మా మేనమామల కాడికి వస్తే, బావ దావతేది మందేది, ఇక పని అయితే బాగానే చేయించుకుంటావు కానీ ఇక దావత్ ఇత్తానికి మాత్రం వెనక ముందాడతావు, ఇంకా దావత్ ఇయ్యనప్పుడు ఎందుకయ్యా నువ్వు మమ్మల్ని పిలుచుడు, ఇంకొక మారు ఇంకో పాలు వీరు పిలుచుంటే ఇక చెప్తాం కానీ ఇక రానే రాం, నీ అవ గ మందు పోయో గిందు పోయో ముక్క ఉండదు, సుక్క ఉండదు, తొక్క ఉండదు, ఏముండదు, నీ ఇంటికి వచ్చుడే దండగ మేము అని చెప్పేసి మేనమామలు అనేదండి. కానీ ఎనిమిది మంది మేనమామలు మాత్రం పండగ అంటే మాత్రం మా ఇంట్లో అందరు మేనమామలు మా ఇంటికి వచ్చేవాళ్ళండి. వాళ్ళ భార్యలు, వాళ్ళ పిల్లలు అందరూ ఫుల్ హ్యాపీ అన్నమాట. నా పెళ్ళప్పుడు ఉన్న బంధుత్వాలు, బంధాలు ఇప్పుడైతే లేవండి. నాన్నగారు కూడా అయితే చనిపోయారనమాట. నాన్నగారు స్వర్గస్థులయ్యారు. తను చనిపోయి కూడా దగ్గర దగ్గర ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు అవన్నీ నేను మా వారితో చెప్తూ మాట్లాడుకుంటూ ఇలా నేను అల్లం కట్ చేస్తుంటే మా వారు నవ్వుతున్నారు.